ఇందిరమ్మ ఇండ్లలో అవినీతికి పాల్పడితే సొంత పార్టీ నేతలపైన కూడా చర్యలు ఉంటాయని రాష్ట్ర అటవీ పర్యావరణ మరియు దేవాదాయ శాఖ మంత్రి కొండ సురేఖ అన్నారు. గ్రేటర్ warangal మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పన్నెండవ డివిజన్ దేశాయిపేటలో అర్హులైన ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు భూమి పూజ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేపట్టిందని, ప్రభుత్వమే నిర్మాణ సమయంలో భూపాలపల్లి నుండి ఇసుక సరఫరా చేస్తుందని, ప్రభుత్వం నిర్దేశించిన కొలతల్లోనే ఇండ్లు నిర్మించాలని, అర్హులై ఉండి ఇల్లు మంజూరు కాకుంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల వద్ద ఎవరైనా అక్రమ వసూళ్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని, అర్హులైన లబ్ధిదారులు ఎవరు కూడా బ్రోకర్లను ఆశ్రయించవద్దని, నేరుగా సంబంధిత అధికారులను సంప్రదించాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారని కొండ సురేఖ అన్నారు.
ఫార్టీ టూ మెట్రిక్ టన్స్ అంటే బిగ్ లారీ అంత అంటే అంత సిమెంట్ చాలా ఎక్కువ రే- ఉంది మ్యామ్.
పోతానాయి కదా మొత్తం ఆటో ఆటో తరలించుకొని పోతా ఉన్నారు.
యాక్చువల్గా టూ సెవెంటీ రూపీస్ రావాలి మనకి, త్రీ సిక్స్టీ రూపీస్కి కొన్నాం.
ఓకే, మన ఇందిరమ్మ ఇండ్లకి ఇంత ఇవ్వాలని సీఎం గారు ఫిక్స్ చేశారు కదా.
అడ్వైజరీ లాగా ఇచ్చారు.
అవును,
ఈ ఇంత రేట్ కంటే ఎక్కువ అవసరం లేదు. మేస్త్రి రేట్ కూడా వీళ్ళు మూడు లక్షలు నాలుగు లక్షలు అడుగుతున్నారు.
ఓయమ్మో.
యాక్చువల్గా ఈ మనకి ఏంటంటే మ్యామ్, అదంతా మీదే. మరి వాళ్ళు వదిలేసారు.
మేడం మేడం రండి మేడం.
బాయ్ ఫోటోగ్రాఫర్ కొంచెం వెనకకి రా. ఓకే, మీరు ఇట్లాంటి ప్రోగ్రామ్ షూ వేసుకొని రావాలి.
మరి జాగ దానికి
అది మొత్తము డెమాలిష్ చేపించేస్తే మ్యామ్
కాదమ్మా, మొత్తము కొట్టేయాలి. ఇదంతా తీపి చెత్తదే. ఇవి సాఫ్ చేపిస్తా, అది కొత్త సాఫ్ చేసిన. కాదు, ఇగో ఇక్కడ కట్టిండ్రమ్మా వాళ్ళది. ఇగో ఇది ఇక్కడ ఇట్రా.
ఆహా, అవును.
అదే ఇంటేమని రామ్మా. అమ్మా, ఇగో ఈ గోడ కూడా కూలగొట్టి నువ్వు మొత్తం సాఫ్ చేసి పెట్టు. పెడితే నీ మేమందరం కూడా అధికారులతో కలిసి, స్థానిక కార్పొరేటర్ గారితో కలిసి, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మురళీధర్రావు గారు, నేను పన్నెండవ డివిజన్లో ఇంటింటికి కూడా తిరిగి ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ శాంక్షన్స్ అయ్యాయో అవి ఎలిజిబుల్ పర్సన్స్కి అయ్యాయా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ వాళ్ళకైతే వాటిని శాంక్షన్ చేయాలి. మా ఉద్దేశం ఏంటి, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అంటే నిరుపేదల్లో నిరుపేదలకు ఇల్లు అందాలి. వాళ్లకు ఇల్లు అనేది ఒక కళ, ఆ కళ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నెరవేరుతుంది అన్నటువంటి ఒక ఆశతోటి వాళ్ళు మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్లకు ఇల్లు ఇవ్వాలి అని వారు చెప్పడం జరిగింది. కాబట్టి ఇందిరమ్మ కమిటీ వేసాము, అధికారులు కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు. అయినా కూడా కొన్ని మరి ఓవర్కమ్ అయిపోయి ఇన్ఎలిజిబుల్ వాళ్లకు కూడా వెళ్ళడం జరిగింది. అందుకని మేము ప్రతి డివిజన్కు కూడా వెళ్ళి అక్కడ తిరిగి అర్హులైన వాళ్ళ లిస్టును ఫైనల్ చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగానే ఈరోజు పన్నెండవ డివిజన్లో స్థానిక కార్పొరేటర్ కవిత గారి నాయకత్వంలో అధికారులతో తిరగడం జరిగింది. మాకు ఇక్కడ కొంతమందికి అర్హులైన వాళ్ళకు రాలేదు అని మాకు తెలియడం జరిగింది. మరి ఆ అర్హులైన వాళ్ళ లిస్టు కూడా ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉంటే కూడా ఆ లిస్టు కూడా ఇస్తే క్రాస్ వెరిఫికేషన్ చేసుకొని కలెక్టర్ గారికి వాళ్ళు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. అప్పుడు మాకు శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇండ్లకు కొరత ఎక్కడా కూడా లేదు. లాస్ట్ టైం మాకు మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇచ్చారు. అందులో ఇంకో కొన్ని శాంక్షన్స్ మేము పెండింగ్ లోనే ఉన్నాయి. ప్లస్ ఈ సంవత్సరం కూడా ఇంకొక మూడు వేల ఐదు వందల ఇండ్లు కూడా రాబోతా ఉన్నాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఇసుక చాలా ఫ్రీగా మరి ఇవ్వమని ఇందిరమ్మ హౌజ్లకు చెప్పారు. అది మనకు భూపాలపల్లి నుంచి సప్లై అవుతా ఉంది. అదే విధంగా వీళ్ళు తెలియక కొంత అమౌంట్ ఎక్కువ ఖర్చు పెట్టి ఆ కంకర కానీ అట్లాంటివి స్టీల్ కానీ కొంచెం థిక్ స్టీల్ పెట్టడము అట్లా చేయడం వలన వీళ్ళ ఎస్టిమేషన్ కూడా దాటిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. అవి కూడా పోకుండా ఉండాలనే అవగాహన కూడా కల్పించడం జరిగింది. అది కూడా అర్థం చేసుకొని మాకు సహకరించాలని, అదేవిధంగా లీడర్లు కూడా మాకు సహకరించాలని, కొంతమంది మధ్యవర్తులు కొంతమంది డబ్బులు వసూలు చేస్తున్నారు అనేది కూడా మాకు నోటీస్లోకి వచ్చినప్పుడు వాళ్ళకు కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చాము. ఎవరు ఒక రూపాయి వసూలు చేసినా కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ మీద కేసు పెట్టి లోపలేయడం జరుగుతుంది. ఎందుకంటే పేదల కోసం ఇచ్చిన ఇండ్ల పైసలల్లో కూడా మనం డబ్బులు తీసుకుంటే అది పద్ధతి కాదు. వాళ్ళకు ఒక్క రూపాయి అప్పు కాకుండా కట్టాలన్న లక్ష్యంతో పోతున్నప్పుడు ఈ లీడర్లు డబ్బులు తీసుకోవడం వల్ల వాళ్ళు అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరికి ఒక రూపాయి కూడా అడిగినా కూడా వెంటనే మా నోటీస్కి తీసుకురమ్మని కూడా చెప్పాము. కాబట్టి పారదర్శకంగా warangal ఈస్ట్లో ప్రతి ఒక్కరికి కూడా అర్హులైన వాళ్లకు ఇల్లు కట్టించడమే మా లక్ష్యంగా మేము ముందుకెళ్తాం.